త్రికాలవేదనే నమః, త్రిభువనవారణాయ నమః, త్రివిక్రమాయ నమః, ధనుర్జయతారకాయ నమః, దాక్షిణ్యస్వభావాయ నమః, దుష్టశిక్షణాయ నమః, దురాచారనాశనాయ నమః.
పిల్లల కాడి నుంచి, చిన్న పిల్లల కాడి నుంచి. చిన్నప్పుడు కామేశ్వరి మా ఇంటికి తీసుకెళ్ళాను ఒకసారి. ఇంత కుర్రాడు ఎంత చక్కగా నాతో పాటు ఇంటికి వచ్చి, మీ ఇల్లు బాగుంది అంకుల్, చాలా బాగుంది ఇక్కడ అని అన్నాడు గురుగారు అన్నట్టుగా. ప్రేమ మనుషులు మొత్తం ప్రేమ కుటుంబం, శివుడి కుటుంబమే. కాబట్టి పూజ్యులు, పెద్దలు, అత్యంత ప్రియమైన వ్యక్తి మన అన్నయ్య రాజశేఖర్ అన్నయ్యని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా పాదాభివందనాలు చేస్తూ ప్రార్థిస్తున్నాను. అట్లాగే లతక్కయ్య ప్రార్థిస్తున్నాను. అట్లాగే మన రాజేశ్వర అక్కయ్య కూడా వెనక కూర్చుంటారు, వెనక చైరేసి కూర్చోబెడతారు. ఇప్పుడు గురుగారికి పాదపూజ ప్రారంభమవుతుంది. గురువందనం కార్యక్రమం ప్రారంభమవుతుంది. తర్వాత మీ అందరితో కూడా బిల్వపత్రాలు వేస్తారు. అందరితో చాలా స్పీడ్గానే ఉంటుంది, తొందర తొందరగా చేయాలి. గురుగారు చెప్పాను కదా, క్రమ
గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే గురుభక్తజనానాం నానాగోత్రేభ్యः నానానామభ్యः క్షేమస్థైర్యధైర్యవిజయభయ నిర్విఘ్నేన విజయసిద్ధ్యర్థం కలశగణాధిపూజాం చ కరిష్యే. కలశేషు గంధపుష్పాక్షతై ప్రభ్యర్చ్య కలశస్య ముఖే విష్ణోః కంఠే రుద్రः సమాశ్రిత మూలే తత్రస్థితో బ్రహ్మా వేదోక్షద్రవణः సర్వే కలశాం సమాశ్రిత ఆకలశేషు ధావత్ పవిత్రే పరిశుచ్యతే వృత్తైర్యజ్ఞేషు వర్ధతే. ప్రోక్ష్యావశేషం పరిహరేత్ ధ్యానం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజ మహాగణపతయే నమః. ఓం నమో భగవతే శ్రీ శివానందేశ్వరాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే శ్రీ శివానందేశ్వరాయ నమః. శివా.
కోరిన కోరిక ఫలించేది ఉంటే అతి జాగ్రత్తగా ఉండాలన్నారు. దాన్ని సద్వినియోగపరచుకోవాలి కోరిన కోరిక కాబట్టి. కాబట్టి అటువంటి గురువుగారి దగ్గర ఉన్నాం మనం. ఇంకొకటి లాభం ఏంటంటే ప్రతి ఊర్లో గురువులు ఉన్నారు, ప్రతి రాష్ట్రంలో గురువులు ఉన్నారు, ప్రతి దేశంలో గురువు ఉన్నారు. కానీ వారంతా ఏం చేస్తారంటే బోధ చేసేవరకే. బోధ అంటే మీకు ఏదైనా సమస్య ఉంటే పలానా గురువు గుడికి వెళ్ళి ఒక 40 రోజులు ప్రదక్షిణ చేయండి, లేదా 40 రోజులు అమ్మవారి పూజ చేయండి అని బోధ చేసే గురువులే. దానివల్ల ఏంటంటే ఆ ఫలితం మళ్ళా మనం చేసే క్రమశిక్షణ వల్లనే, మన భక్తి శ్రద్ధల మీదనే ఫలితం ఆధారపడి ఉంటుంది. ఆ గురువు బోధతోని మనకి ఏం రాదు. కానీ సద్గురువులు అంటే రాముడు కృష్ణుడు లెక్క పైనుంచి వచ్చిన అవతారం కాబట్టి సద్గురువుల దగ్గరను మామూలు గురువులు తేడా ఏంటంటే సద్గురువులు మన తరపున తపస్సు చేసి తపోధనం ఇక్కడ సంపాదించి పెట్టారు, జ్ఞానధనం సంపాదించి పెట్టారు. తండ్రి యొక్క ఆస్తి కొడుకులకు ఎట్లయితే సంపాదించి పెడతారో గురువు మన సద్గురు శివానందమూర్తి గారు మన కొరకు తపోధనము జ్ఞానధనం సంపాదించారు. కాబట్టి మనకి ముక్తి మోక్షం కావాలనుకుంటే గురువుగారిని కోరుకుంటేనే ముక్తి వచ్చేస్తుంది. ఎలా వస్తుంది మరి ముక్తి? అంత ఈజీ కాదు కదా అంటే ముక్తికి సరిపడా జ్ఞానధనం ఆయన సంపాదించి పెట్టారు కాబట్టి ఆయన నేను ఇవ్వడానికి రెడీ ఉన్నా బాబు, మీరు చేయాల్సిన పని అల్లా కోరుకోవటమే. ముక్తికి కావాల్సినది ఏంటిది అంటే అర్హత. ఏమి అర్హత అంటే కోరుకోవటమే అర్హత. ఆ కోరుకోమనే చెప్తున్నాం మేము అందరి భక్తులందరినీ కూడా. ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు, విదేశాల నుంచి వచ్చారు. ఇది వరంగల్లో ఒక మంచి స్పిరిచువల్ సెంటర్ కాకుండా దేశ విదేశాలలో కూడా ఇంటర్నేషనల్లో నెంబర్ 1 స్పిరిచువల్ సెంటర్గా కావాలని మా యొక్క సంకల్పం. ఎందుకు అంటే గురువారు ఈ సద్గురు శివానందమూర్తి గారు చేసిన బోధ మీరు 1,00,000 పుస్తకాలు ఎత్తినా కూడా దొరకదు.
కాబట్టి అటువంటి గురువారి దగ్గరికి రమ్మని అందరి భక్తులను కోరుకుంటున్నాము. నా పేరు Bandaru Sainarayana, trustee, Sivananda Guru culture trust, Warangal. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివానందేశ్వరాయ నమః. సృష్టి మొత్తంలో అందరిలోకల్లా గురువు అనే వ్యవస్థ ఉన్నది కేవలం మన దేశంలో మాత్రమే. గురువు అని అంటే కేవలం అందరూ అనుకునేలాగా క్లాస్ టీచరో బయట ఏదైనా పని నేర్పించిన వాళ్ళు కాదు. సనాతన ధర్మంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ సాక్షాత్ జగద్గురువు దగ్గర నుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరితోటి కలిపి వాళ్ళందరూ మనకి గురు పరంపరలో అందించిన తత్వాన్ని గురువు వ్యవస్థ అని అంటాం. అలాంటి వ్యాస మహర్షుల వారు చతుర్వేదాలని రచించి ఇవ్వడమే కాకుండా వేద పురాణ ఇతిహాసాలన్నింటినీ మనకి ఇచ్చిన రోజు కాబట్టి ఆ గురు పౌర్ణమి నాడు గురువుని మనం వారిని పూజ చేయడం అనేది మనకి ఆనవాయితీగా వస్తుంది. పూజ్య గురుదేవులు శివానందమూర్తి గారు అదే కోవకు చెందినవారు. అలాంటి మహాత్ములు ఆయన ఒక్క మాటలో చెప్పింది ఏంటి అని అంటే, వేల జన్మలలో చేసిన మొత్తం కర్మ మొత్తాన్ని నశింపజేయడానికి గురువుని బహిర్ముఖంగా కాకుండా లోపల అంతర్లీనంగా ఉన్నటువంటి పరమేశ్వరుడైనటువంటి లోపల ఉన్న ఆత్మ వస్తువుని మనం ఏ రోజైతే మనం ధ్యానించి గుర్తిస్తామో ఆయనే మనకి గురువు, ఆయనే మనకి. దానికి మన నిశ్శబ్దం అనే పదాన్ని శబ్దం లేనిది అని కాదు, మన బుద్ధిని మొత్తాన్ని పని చేయకుండా చేయడాన్ని సైలెన్స్ అని అంటాము. ఆ రోజు ఎప్పుడైతే మనం లోపల ఉన్న గురువుని మనం తలుసుకుంటామో ఆయన వాయిస్, ఆయన మాట మనకు వినపడుతుంది, ఆయన దృశ్యం కనపడుతుంది, దాంతో జీవన్ముక్తులు అవుతారు. ఒక్క రెప్పపాటు సమయం చాలు అని ఆయన అనడం జరిగింది. కాబట్టి ఈ రోజున ఏ గురువు దగ్గరికైనా వెళ్ళి హిందూ ధర్మంలో ఉన్న దాని ప్రకారం ఆ గురువుని స్మరిస్తే ఆ గురువు ఇప్పుడు బయట భౌతిక ప్రపంచంలో అనేక మంది నేను ఒక మార్గం కనిపెట్టాను, నేను గురువుని అయ్యాను, నేను చెప్పిన మార్గంలో మోక్షం వస్తుందని అంటారు. వాళ్ళు చెప్పిన దాంట్లో ఏదైనా దోషాలు వస్తే వాళ్ళకి పాపాలు రాకుండా ఆ ఈశ్వరుడే వాళ్ళని అలాగే వాళ్ళని ఆశ్రయించిన వాళ్ళని కూడా కాపాడాలని కోరుతూ సర్వే సుజన సుఖినో భవంతు, సర్వే జన సుజనో భవంతు అంటే మంచి వాళ్ళందరూ బాగుండాలి, అందరూ మంచివాళ్ళుగా మారాలని కోరుతూ అందరికీ గురుముఖంగా గురువు యొక్క ఆ మొత్తము ఆయన ఆశీస్సులు అందరికీ వచ్చి అందరూ శాంతి, సౌభాగ్యం, సౌభ్రాతృత్వంతో దేశమే కాకుండా ప్రపంచంలో ఉన్న మానవ కోటి శాంతియుతంగా జీవితం సాగించాలని ఆ పరమేశ్వరుని కోరుతున్నాము, ఆ గురువు గారిని కోరుతున్నాం. శుభం భూయాత్. పంపుతాను నేనే ఉండడానికి పక్కన ఉండడానికి.
నమః. గురుభ్యో నమః. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శివానంద గురు కల్చర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గురుగారి పాదుక పూజ నిర్వహించాము. అసలు గురువు ఎందుకు? ఈశ్వరుడు ఉన్న తర్వాత గురువు ఎందుకు? అందరికీ కలిగే ప్రశ్న. ఈశ్వరుడు ఏం చేస్తాడంటే మన అజ్ఞానంతో ఏది కోరుకున్నా అది ఇచ్చేస్తాడు. దానివల్ల మనకి మంచిదా, లాభమా, చెడా, నష్టం జరుగుతుందా అని ఈశ్వరుడు ఆలోచించాడు. గురువు అలా కాదు. గురువు ఏం చేస్తాడంటే మనకి ఏది మంచిదో ఏది చెడో బోధ చేసి ఆ మంచిదే కోరుకునే ఈశ్వరుడి దగ్గర కోరుకోండి అని ఒక మార్గదర్శకుడిగా గురువు ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి మార్గదర్శకత్వం అవసరం. లేకుంటే కోరిన కోరికలన్నీ మనకి ఇచ్చేస్తే, శంకరుడు బోలా శంకరుడు ఇచ్చేస్తే అది తీసుకొని దానివల్ల మనకి లాభం కంటే నష్టమే ఎక్కువ అవుతుంది.